Aljapur Srinivas గారు.
సార్,
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా అంటే ఓ పక్క రెండు పార్టీలు అధికారిక సమావేశాలు నిర్వహించింది, మీరేమో పార్టీ పరంగా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ఇక్కడ పార్టీ పరంగా సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా పెట్టింది, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అమిత్ షా గారు అఫీషియల్ గా వచ్చినారు, అది బీజేపీ ప్రోగ్రామ్ కాదు. కేంద్ర సాంస్కృతిక శాఖ విభాగం యొక్క ప్రోగ్రాం జరిగింది పరేడ్ గ్రౌండ్ లో. దానికి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు వచ్చినారు. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఏనాడైతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి డిమాండ్ చేసి తీర్మానం చేసిందో ఆ రోజు కానీ అంతకు ముందు నుంచి విద్యాసాగర్ రావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు అప్పటి నుండి ఈ యొక్క ఇష్యూని మేము అఫీషియల్ గా పార్టీ పరంగా నిర్వహిస్తూ వస్తున్నాం. తెలంగాణ ప్రాంత సమస్యలు, ఆనాటి యొక్క ఉద్యమం, ఆనాటి యొక్క చరిత్రకారుల యొక్క మొత్తంగా కూడా విషయాల్ని సమాజానికి అందించిన పాఠ్య పుస్తకాలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వచ్చినాం. ఇవాళ టిఆర్ఎస్ అంటే ఈనాటి బీఆర్ఎస్ పార్టీ సేమ్ మాలాగే మాట్లాడింది. అంతకుముందు తెలంగాణ రాష్ట్రం రాకముందు కేసీఆర్ గారు వారి పార్టీ మొత్తంగా కూడా ఇదే రకంగా మాట్లాడినారు. తప్పనిసరి చేయాల్సిందే, నిర్వహించాల్సిందే అని డిమాండ్ చేసిండ్రు. కానీ తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అది పనికిరాని ముచ్చట, అది కాలం చెల్లిన మాట అని చెప్పేసి జవదాటి చాలా అవహేళన చేస్తూ ఇప్పుడు కొత్తగా సమైక్యత రాగం పుచ్చుకుంటా ఉన్నారు. ఎంత స్వార్థం చూడండి. ఇవాళ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి రకరకాల ప్రామిస్లు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ఒకరి నుంచి ఒకరు ఆ యొక్క ప్రామిస్ చేయడం కాదు సుమా. ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్వాభిమానం కావచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచడం కావచ్చు, రాష్ట్ర ప్రజలు ఇతర ప్రాంతాలకు, గల్ఫ్ దేశాలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ మైగ్రేషన్ కాకుండా ఇక్కడ తీసుకునే చర్యల గురించి కావచ్చు, పర్మనెంట్ సొల్యూషన్స్ ఆన్ ఇన్కమ్, ఆ ఇన్కమ్ లో చేయాల్సినటువంటి ఒక మార్పుల గురించి కావచ్చు, ఇవన్నీ మాట్లాడరు. అస్తమానం ఈ యొక్క ఫ్రీ బీస్ మీద పెద్ద పెద్ద అంకెలు సంఖ్యలు మాట్లాడుతూ బడ్జెట్ ప్రవేశపెట్టి దాన్ని కంపేర్ చేయండి అంటే ఏ కోశాన్ని కూడా కంపేర్ చేసే పరిస్థితి లేకుండా ఉండేది ఉంటుంది ఆ పరిస్థితి మీ కమిట్మెంట్స్ తో. ఆ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయడానికే 20 సంవత్సరాలు కావాలి, 30 సంవత్సరాలు కావాలి. ఈ 5 ఏళ్ల పాలనలో జరగాల్సిన పనులు 25 బడ్జెట్లు అయితే కానీ ఇవన్నీ కూడా కమిట్మెంట్ మీరు ఫుల్ఫిల్ చేయలేరు. కాబట్టి ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు సంక్షేమం అభివృద్ధి రెండు సమాంతరంగా జరగాలి, కానీ ఓట్ల కోసం ఇష్టారీతిన ఫ్రీ బీస్ మాట్లాడుతూ అవి అమలు కావు అంటే.
రైట్ శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం వస్తాం మీ దగ్గరికి. ప్రశాంత్ గారు.